హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ నుంచి నేను ఏమేమి తెచ్చుకున్నానో అవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. పెళ్ళైన తర్వాత ప్రతి ఒక్క అమ్మాయి కూడా పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ అమ్మ వాళ్ళు మన కోసం ఏదో ఒకటి ఇచ్చే పంపిస్తారు కదా. యూట్యూబ్ షార్ట్స్లో, ఇన్స్టాగ్రామ్ రీల్స్లో చాలాసార్లు చూశాను, పుట్టింటికి ఒక బ్యాగ్తో వస్తే తిరిగి వెళ్ళేటప్పుడు ఇంకో రెండు బ్యాగులు ఎక్స్ట్రా యాడ్ అవుతాయని చెప్పి.
అది నిజమే కదండి.
అప్పుడు భలే నవ్వుకున్నాను.
ఫస్ట్
నేను అమ్మ ఆహార్ వారి ఇన్స్టెంట్ పలావ్ రైస్ అయితే ప్యాకెట్స్ రెండు తీసుకున్నాను. మేము ఉండే వైపు అయితే ఇవి మాకు అస్సలు దొరకవు. ఇవి ఈ పలావ్ కూడా చాలా క్విక్గా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే టేస్ట్ కూడా పర్లేదు, బాగానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి రుచి వారి కీర్ మిక్స్ బాటిల్స్ అయితే రెండు తీసుకున్నాను. వీటితో పాయసం చేసుకుంటే చాలా టేస్టీగా వస్తుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి రుచి రైస్. ఇది మా సైడ్ అయితే పెళ్ళిళ్ళు ఫంక్షన్స్లో అయితే ఈ పాయసం అప్పట్లో బాగా పెట్టేవాళ్ళు. ఇది ఒక కిలో వరకు ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఈ పాయసం గురించి తెలుసో చెప్పండి. అలానే నెక్స్ట్ నువ్వుల అప్పడాలు, అలానే పిండిడియాలు. వీటిని తరగపిండితో చేస్తారు. అంటే నువ్వుల నుంచి నూనె తీసిన తర్వాత ఆ పిప్పు అయితే ఉంటుంది కదా, దాని నుంచి ఈ పిండిడియాలు అయితే ప్రిపేర్ చేస్తారు. ఇవి కారం కారంగా పుల్ల పుల్లగా టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. నెక్స్ట్ ఇవి జునుములండి. శ్రీకాకుళం సైడ్ అయితే వీటిని జునుములు అంటారు. మేము ఉండే సైడ్ అయితే వీటిని అలసందలు అని అంటారు. వీటితో జునుము బూరెలు చేసుకోవచ్చు, ఇంకా వంకాయ జునుములు కర్రీ వండుకోవచ్చు. మా సైడ్ వాళ్ళకైతే వంకాయ జునుములు కర్రీ గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదండి. నెక్స్ట్ ఐటమ్ మినప వడియాలు. ఇవి కూడా కర్రీస్లో ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి గోంద్ కటీరా. ఇది ఒంట్లో వేడిని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుంది. అలానే నెక్స్ట్ జున్ను పౌడర్ ప్యాకెట్ అయితే తీసుకొచ్చాను. నాకైతే బేసికల్గా జున్ను అంటే చాలా ఇష్టం. కానీ జున్ను పాలు మనకి ఎప్పుడు దొరకవు కదా. కానీ ఈ జున్ను పౌడర్తో చేసుకున్న జున్ను కూడా ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంటేజ్ వరకు జున్ను పాలతో చేసిన జున్నులానే టేస్ట్ వస్తుంది. అందుకోసమే ఒక ప్యాకెట్ని అయితే తెచ్చుకున్నాను. ఇవి చిట్టుముత్యాల రైస్ అండి. వీటితో మనం పలావ్ చేసుకున్నా లేదంటే పాయసం చేసుకున్నా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి రాగులండి. వీటితో రాగిపిండి తయారు చేసుకొని మనం అంబలి తయారు చేసుకోవచ్చు, లేదంటే రాగి జావ తయారు చేసుకోవచ్చు, రాగి ముద్దలు కూడా తయారు చేసుకోవచ్చు.
ఇదైతే జీడిపప్పు. పలాస వెళ్ళిన ప్రతిసారి కంపల్సరీ ఒక జీడిపప్పు ప్యాకెట్ అయితే తీసుకొచ్చుకుంటాను. ఎందుకంటే పలాస వెళ్ళి జీడిపప్పు ప్యాకెట్ తీసుకురాకుండా ఎవరైనా ఉంటారా చెప్పండి. నేను వెళ్ళినప్పుడు చాలామంది ఫ్రెండ్స్ కూడా నాతో ఇవి జీడిపప్పు తెప్పించుకుంటూ ఉంటారు. ఇక్కడ నేను రెండు రకాల జీడిపప్పు అయితే తెప్పించుకున్నాను. ఒకటి ప్లెయిన్, ఇంకొకటి పొట్టు తీయకుండా ఉన్నది. అది మనం ఫ్రై చేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మినపప్పు. ఇది కూడా నేను అమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఎవ్రీ ఇయర్ తీసుకొచ్చుకుంటాను. ఇది అమ్మ పెట్టిన ఆవకాయ, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియో షూట్ చేసే టైంకి సగం డబ్బా కూడా ఖాళీ అయిపోయింది. ఇంకేది ఫైనల్గా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి. ఇంతేనండి ఇవాళ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దాం. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.